చాలా కాలం క్రిందట ఒక రాజు ఒక మంత్రితో మాట్లాడుతూ, నా దేశంలో శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి కదా, ఏమంటారు మంత్రి గారు అని అడిగారట. మంత్రి గారు కాస్త మొహమాట పడుతుండే లేచి, అంత కఠినమైన శిక్షలు విధించటం భావ్యం కాదు రాజా, అలాని నేనేదో చెప్పట్లేదు, మీ దృష్టికి తీసుకొచ్చాను, మీరు అడిగారు కదా అని చెప్పాడట. అంత కఠినమైనవి ఉండొద్దు అని. వెంటనే రాజు కోపం వచ్చి, ఇదిగో నన్నే నువ్వు తప్పు పడతావా, ఇదిగో మన దేశంలో ఉంటున్న కఠినమైన శిక్ష ఏంటంటే ఆ భయంకరమైన కుక్కల బోన్లో ఇతన్ని వేసేయండి అని సడన్గా తీర్పు తెప్పేశాడు. మంత్రి ఎందుకు మాట్లాడాను నేను అని చాలా బాధపడుతున్నాడు. కుటుంబం గుర్తొస్తుంది, ఏంటి అనుకున్నాడు. మళ్ళీ రాజు చివరి కోరికేంటో చెప్పు తొందరగా అన్నాడు. ఏ కుక్కల దగ్గర నన్ను వేస్తారో ఆ కుక్కలకు ఒక పదిహేను రోజులు సేవ చేసుకునే భాగ్యాన్ని ఇవ్వండి అన్నాడు. పిచ్చి పెట్టింది మరణ శాసనాన్ని వినగానే ఆ కుక్కల దగ్గర గట్ట పంపేయండి అన్నాడు. వెళ్ళాడు, ఆ కుక్కలకు ఆహారం పెడుతున్నాడు, వాటి గాయాలను కట్టాడు, వాటికి స్నానాలు చేయించాడు, వాటి బాగోగులను చూశాడు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత అదే కుక్కల బోన్లో వేయాలి. వెళ్ళగానే కుక్కలన్నీ వచ్చి దగ్గరగా ఉన్నాయట. కుక్కలు తినట్లేదట ప్రేమ వారలారా. వెంటనే వీళ్ళు వెళ్ళారట, రాజా రాజా ఇదిగో మనం కుక్కల బోన్లో వేశాం కదా, ఆ కుక్కలేంటి అందరినీ పొడిచి పొడిచి తినేటి చీల్చేటివి, మంత్రి గారు వెళ్ళగానే తినేయట్లేదంటే రాజు వింత చూడడానికి వచ్చాడట. చక్కగా ఒళ్ళో పడుకొని ఒకటి, దగ్గరగా ఉండి ఒకటి మాత్రం ఉంటున్నాయట. బయటికి రమ్మన్నాడట. మరలి సభ పెట్టాడట. ఎందుకు నిన్ను తినలేదు అని అడిగాడట. అప్పుడు మాట్లాడుతూ, రాజా పదిహేను రోజులు వాటికి సేవ చేసేసరికి, పదిహేను రోజులు నేను సేవ చేసేసరికి నన్ను తినాలి అన్న ఆలోచన వాటికి వచ్చిన నా సేవ గుర్తొచ్చి ఇదిగో ఆకలిని చంపుకున్నాయి కనుక నన్ను తినలేదు. ముప్పై ఏళ్ళ నుంచి మీ దగ్గర సేవ చేస్తున్నాను నేను, ముప్పై ఏళ్ళ నుంచి మీ దగ్గర సేవ చేస్తున్నాను. ఆ ముప్పై ఏళ్లలో ఏదో ఒక్కటి జ్ఞాపకం రాకుండా నన్ను చంపేయమని మీరు ఆర్డర్ ఇచ్చారు అనగానే రాజుకు వెంటనే పదిహేను రోజులు సేవ చేసిన కుక్కలే ఇతన్ని చంపలేదంటే ముప్పై ఏళ్ళు సేవ చేసిన నేను చంపటం న్యాయం కాదు అనుకున్నాడు ప్రేమ వాళ్ళారా.
భార్య మీద కోపం వచ్చినప్పుడు ఇరవై ఏళ్ళ సేవ గుర్తు రావాలి ప్రేమన వారలారా, ఏమనాలనిపించదు ఇక. భర్త మీద కోపం వచ్చినప్పుడు ఇదిగో ముప్పై ఏళ్ళ అనుభవాలు గుర్తొచ్చినప్పుడు అనుభవాలు గుర్తొచ్చినప్పుడు ఇదేముంది చెప్పండి, ఇదేముంది? సమస్యను భూతద్దంలో పెట్టి చూడొద్దు ప్రేమన వారలారా. మన సమస్యలన్నీ ఏంటంటే భూతద్దంలో పెట్టి చూస్తాం, చిన్నది కూడా పెద్దదిగా కనపడుతుంది. కానీ సమస్యను ఎప్పుడు పెద్దదాన్ని కూడా దూరంగా ఉన్నట్టు చూడాలి, అది దూరంగా ఉన్నట్టు చూడాలి. కాబట్టి ఒక భార్యాభర్తల మధ్య గొడవ వచ్చి విడాకుల వరకు వెళుతుందంటే వారి వైవాహిక జీవితంలో ఉంటున్నవన్నీ మరిచిపోయారు ప్రేమన వారలారా, మర్చిపోయారు. ఖమ్మం జిల్లాలో ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ వాళ్ళు ఏమండి, సౌర కుటుంబంలో దేవుని కుటుంబం అని మీరేదో మాట్లాడారట, ఆ సీడీలు మాకు కావాలి అన్నారు. మీరెవరంటే మేము ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇచ్చే పోలీసు వాళ్ళము అన్నారు. ఎందుకని అడిగితే ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదండి. ఏం చెప్పాలి మేము, మేమేం చెప్పాలి? చూసారా, విడిపోవడానికి వంద కారణాలు వెతుక్కొని రెడీగా ఉన్నారు. కానీ విడిపోవటానికి లక్ష కారణాలున్నా అది తప్పు. కలిసి ఉండటానికి ఒక్కటి కనిపించినా అదే రైటు ప్రేమన వర్లారా.